ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నువ్వు ఒక ఆరు సంవత్సరాల క్రితం ఒక తప్పు అనేది చేశావు. అది తప్పు అని అనడం కంటే పెద్ద మహా పాపం అని కూడా చెప్పవచ్చు. అందువల్ల ఆ పాపానికి శిక్ష నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్నావు తల్లి. అందువల్ల ఆ పాప విమోచనానికి ఇదొక్కటే దారి అని చెప్పి బాబా మనకి ఒక సందేశాన్ని ఇస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా చెప్తున్నారు, ఎందుకు ఆరేళ్ల తర్వాత చేసిన ఒక పెద్ద పాపం ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి, ఎప్పుడూ కూడా మనం రాత్రిపూట పడుకునే ముందు బాబా మనకి మంచి మంచి సందేశాలను అందిస్తూ ఉంటారు. ఎందువల్లంటే రాత్రిపూట కొంచెం మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి ఎప్పుడైతే బాబా పంపించిన సందేశాలను మనకి వినాలని అనిపిస్తుందో అప్పుడే బాబా మన దగ్గరికి వచ్చినట్టేనండి. ఎప్పుడు కూడా బాబా మనతో లేరని, మన కష్టాలను పట్టించుకోవటం లేదని బాధపడుతూ ఉన్నాము. కానీ మనం ఎప్పుడైనా ఒక పనిలో పడో లేదంటే కనుక ఏదైనా మనసు కష్టంగా ఉన్నప్పుడో ఒక్కొక్కసారి బాబా మీద కోపంతో ఆయన్ని మర్చిపోతూ ఉంటాం, ఆయనతో మాట్లాడడం అనేది కూడా మానేస్తూ ఉంటాము. కానీ ఆయన ఎప్పుడు కూడా మన గురించే ఆలోచిస్తూ ఉంటారండి. మనకి కష్టాలు అనేవి రాకుండా కాపాడుతూ ఉంటారు ఆయన. ఆయన ఎప్పుడు కూడా చెప్పినట్టుగానే మీ పాదాలన్నీ కూడా నా భుజాల మీద పడవేయండి అని చెప్పి బా బాబా ఎప్పుడైతే చెప్పారో ఇప్పటి వరకు కూడా ఆ ఆ పద్ధతినే బాబా ఫాలో చేస్తూ ఉన్నారండి, అనుసరిస్తూనే ఉన్నారు. అందువల్ల మనం ఏమాత్రమూ భయపడాల్సిన అవసరం లేదు. అందువల్ల ఇప్పుడు ఒక సందేశాన్ని పంపిస్తున్నారు. అది ఏంటి అని అంటే, ఆరు సంవత్సరాల క్రితం నువ్వు చేసిన పాపం అనేది నిన్ను ఇప్పుడు పట్టి పీడిస్తుంది, ఆ శిక్షే ఇప్పుడు అనుభవిస్తున్నావు అని అంటున్నారు. అని అంటే అండి, నిజంగా ఒక చిన్న కథ ద్వారా బాబా తెలియచేస్తున్నారండి. ఏంటి ఆ పాపం ఏంటి అని అంటే, ఒక భక్తురాలండి ఆరు సంవత్సరాల క్రితం ఒక తప్పు చేసింది ఆవిడ. ఏంటి ఆ తప్పు అని అంటే, ఆవిడకి పిల్లలు లేరండి. పిల్లలు లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్న సమయంలో అండి, ఒక మ్యారేజ్ అయిపోయి రెండు మూడు సంవత్సరాలు అయిపోయింది, పిల్లలు లేరు అని చెప్పి బాధపడుతూ ఉన్న సమయంలో బాబా దగ్గరికి వచ్చి, బాబా నాకు ఇలాగా పిల్లలు లేకపోవడం వల్ల ఎంతోమంది నన్ను చాలా హీనంగా మాట్లాడుతూ ఉన్నారు, ఇంకా పిల్లలు పుట్టలేదా, గొడ్రాలివి గొడ్రాలివి అని చెప్పి అంటూ ఉన్నారు, మా ఆయన్ని అనవసరంగా అనవసరమైన మాటలతో హింసిస్తూ ఉన్నారు, మాకు అసలు నిజంగా చనిపోదామా అని అని అనిపిస్తుంది బాబా అని చెప్పి బాబా దగ్గరికి వెళ్ళి ఏడ్చిన రోజున బాబా నిజంగా ఆయన చెప్పిన ఒక పద్ధతి ద్వారా అండి, ఎప్పుడైతే కనుక మనకి శ్రద్ధ సబూరి అనే మాటలతో పాటు మనకి సాయి దివ్య పూజ విధానాన్ని కానివ్వండి, సాయి సచరిత్ర బుక్ కానీ మనకి ఎప్పుడైతే బాబా అందచేశారో ఆవిడ కూడా ఆ పద్ధతి అనేది సచ్చరిత్ర సచ్చరిత్ర బుక్ అనేది రోజు కూడా ఒక్కొక్క అధ్యాయం చదవటం, నిజంగా సాయి దివ్య పూజ చేయటం, ఇలాంటి పద్ధతులన్నీ కూడా ఫాలో చేయటం వల్ల ఆవిడికి నిజంగా ఒక పండంటి బిడ్డ పుట్టిందండి.
ఆ అమ్మాయి అండి నిజంగా ఒక సంవత్సరం వరకు బిడ్డ బాగానే ఉందండి. ఆ తర్వాత ఆ బిడ్డకి కొంచెం పోలియో రావడం అనేది, అంటే అండి సరిగ్గా నడవలేకుండా పోలియో వస్తూ ఉంటుంది కదా, పాప పెద్దయ్యే కొంది అండి పోలియో డ్రాప్స్ అవన్నీ వేసి చక్కగా చూసుకున్నా కూడా ఆ పాపకి కొంచెం పెద్దదయ్యే కొద్దీ కూడా ఆ పో సరిగ్గా ఎదుగుదల లేకపోవడం, సరిగ్గా నడవలేకపోవడం, నడవలేకపోవడం అంటే చేతులు కాళ్ళు అవి సరిగ్గా పనిచేయకపోవడం, ఇలా చూస ఉండడం చూసి ఆ తల్లికండి నిజంగా ఆవిడికి ఆ బిడ్డని చూస్తే కొంచెం ఫస్ట్లో కొత్తలో కొంచెం భయం వేసిందండి. అయ్యో బిడ్డ ఏంటి ఇలా ఉంది, అయ్యో ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నా కూడా కొంతమంది అడిగే విధానాన్ని విధానాన్ని బట్టి అయ్యో పోలియో వచ్చింది అనుకుంటామా మీ అమ్మాయికి, ఇంకా కాళ్ళు చేతులు అవి సరిగ్గా అవ్వవు, మీ అమ్మాయికి కాళ్ళు సరిగ్గా నడవడం అనేది చాలా కష్టం, ఇలాగా ఇలాంటి బిడ్డను పెట్టుకుని నువ్వేం చేస్తావు అని చెప్పేసి ఇరుగు పొరుగు వాళ్ళు అనే మాటల్ని చూసి ఆ బిడ్డకండి కరెక్ట్గా ఆరు సంవత్సరాలు అవుతుంది. ఆరు సంవత్సరాల సమయంలో అండి ఆ బిడ్డ అసలు నడవలేక ఒక కాలు అనేది చాలా సన్నగా ఒక సైడ్ నుంచి పోలియో వస్తే మనకి ఎలా ఉంటుందో అలాగా తను నడవలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడండి ఆ తల్లి నిజంగా తనకి మనసులో బాధ ఉన్నా కూడా ఇరుగు పొరుగు వాళ్ళు అన్న మాటల్ని పట్టించుకొని అయ్యో ఆ బిడ్డను నేను పెంచలేనేమో, అసలే ఆడపిల్ల, ఆడపిల్ల అయితే తనకి పెళ్లి చేయడం అనేది కష్టం, ఇంకా అలాంటప్పుడు నా దగ్గర పెట్టుకొని నేను తన భర్త కూడా తనకి సపోర్ట్ లేని సమయంలో నేను ఏం చేయాలి అని తను కూడా తనలో తనే తపన పడుతూ ఉండేదండి. అప్పుడు ఏం చేసింది అని అంటే ఆ బిడ్డని ఐదు ఆరు సంవత్సరాల క్రితం అండి, కరెక్ట్గా ఆరు సంవత్సరాల ఆ పాపకి అప్పుడు ఆ పిల్లని తీసుకొని వెళ్ళిపోయి ఒక చోట వదిలేసి వచ్చేసిందండి. ఆ పిల్ల నడవలేని పిల్ల, సరిగ్గా ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, మాటలు కూడా సరిగ్గా రాలేదు, పోలియో మటుకే కాదండి ఆ పిల్లకి మాటలు కూడా సరిగ్గా రావు. అటువంటి సమయంలో వాళ్ళ అమ్మా నాన్న కూడా తను గుర్తు గుర్తించలేని పరిస్థితి. అలాంటిది ఒకరోజు ఆవిడ ఆ పిల్లని తీసుకొని వెళ్ళి దూరంగా ఇక్కడే కూడా ఎవరికీ తెలియనట్టుగా ఆ పిల్లని వదిలేసి వచ్చేసిందండి. ఆవిడ చేసిన మహా పెద్ద పాపానికి ఇప్పుడు తను చాలా కఠినమైన శిక్ష అనుభవిస్తూ ఉందండి. ఎప్పుడు కూడా అండి ఇరుగు పొరుగు వాళ్ళు ఒక మాట అంటున్నారు, ఒక మాట మనల్ని భయపెడుతూ ఉన్నారు, ఇలా తిడుతూ ఉన్నారు, శాపనార్థాలు పెడుతున్నారు, అయ్యో ఇంకా నీకు పిల్లలు అసలు పుట్టక పుట్టగా పిల్లలు పుట్టారు, పిల్ల అమ్మాయి పాప పుట్టింది, అలాంటి పాప అనేది ఇలాగ పో పోలియోతో పుట్టింది అని అనేసరికి చాలామంది కూడా చులకనగా మాట్లాడుతూ ఉన్నారని ఇంకా ఏం చేయాలో చెల్లి తెలియక ఆ పిల్లని అలా వదిలేసి వచ్చిందండి. అలా వదిలేసి వచ్చిన పిల్లనండి ఒక అక్కడ ఉన్న అనాథాశ్రమంలో వాళ్ళు తీసి పెంచడం అనేది జరుగుతూ ఉంది. కానీ తిన చేసిన తప్పు అలా వదిలేసి వచ్చిన తర్వాత నుంచి తిను మటుకు ప్రశాంతంగా ఉండగలిగిందా అండి. ఆ తల్లి మనసు అనేది బాధపడుతూనే ఉంది ఎప్పటికైనా సరే. ఇంకా ఇలాంటి తప్పు అనేది తను చేసిన తర్వాత అది చేసిన తప్పు అనేది ఎప్పటికైనా సరే తప్పేనండి అది. ఇంకా తను ఒక రెండు మూడు సంవత్సరాలైనా కూడా ఆ బాధలోంచి బయటికి రాలేకపోతూ ఉంది. కొన్నాళ్ల తర్వాత ఎక్కడైతే వదిలేసి వచ్చిందో అక్కడికి వెళ్ళి చూస్తుందండి. కానీ ఆ పాప కనిపించదనమాట.
అక్కడ ఉన్న అనాథాశ్రమంలో వాళ్ళు తీసుకువెళతారు, పెంచుకుంటూ ఉంటారు ఆ పిల్లని. ఆ పాప కనిపించక అయ్యో నేను చేసింది తప్పని తనకు తెలిసినా కూడా అది సరిదిద్దుకోలేక అది చాలా పెద్ద తప్పండి. కొంతమంది ఆడవాళ్ళండి, అంటే ఇరుగు పొరుగు వాళ్ళు చెప్పే మాటలతో భయపడ భయపడడం వల్ల, లేకపోతే ఎలా పెంచుతానో ఏంటో అని పట్టించుకోవడం, వాళ్ళ మాటలు పట్టించుకోవడం వల్ల భయపడిపోయి కొంతమంది ఇలా చేసేవాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఇంట్లో అత్తమామల గొడవ కానీ, లేదంటే హస్బెండ్ కానీ ఎవరైనా సపోర్ట్ లేనప్పుడు అలా తీసుకువెళ్ళి వడే వదిలేయడం అనేది జరుగుతూనే ఉంది ఇప్పుడున్న జ కాలంలో. అందువల్ల అది తను చేసిన చాలా పెద్ద తప్పండి. అది తను పోయిన జన్మలో చేసిన పాపం వల్లే ఈ జన్మలో తనకి అలాంటి బిడ్డ పుట్టడం అనేది జరిగింది. కానీ ఆ బిడ్డని తను ఓర్పుతో కనుక పెంచుకొని సాగుతూ కనుక వచ్చి ఉంటే కనుక నిజంగా అండి ఆ తర్వాత తనకి మన్ పండింటి మగబిడ్డ పుట్టే ఆ అవకాశం అనేది ఉందండి. కానీ ఆ అవకాశాన్ని తను సద్వినియోగం చేసుకోలేక ఆ పుట్టిన ఆడపిల్లని తీసుకువెళ్ళి అక్కడ అనాథాశ్రమంలో అంటే బయట రోడ్డు మీద వదిలేసి వస్తే ఆ అనాథాశ్రమం వాళ్ళు పెంచడం అనేది జరుగుతూ ఉంది. నిజంగా ఇప్పటి వరకు కూడా మదన పడుతూనే ఉందండి. ఇప్పుడు కూడా అండి ఇలాంటి పాపాలకి విమోచనం అనేది ఏంటి అని అంటే, మనం చేసిన మన బిడ్డ ఎక్కడుందో కూడా తెలియక, ఆ బిడ్డ ఉన్నా కూడా తనని తీసుకొచ్చి పెంచుకోలేక ఇలాగ తపన పడుతూ ఉన్న తనకి ఒకటే ఒకటి దారి తల్లి, నువ్వు చేసిన ఈ పాపానికి ప్రయోజనం ప్రాయశ్చిత్తం అనేది ఏంటి అని అంటే, నువ్వు ఎవరైతే కనుక ఇలాగా హ్యాండిక్యాప్తో కానీ లేదంటే కనుక ఇలా పోలియో పోలియో రావటం వల్ల బాధపడే వాళ్ళందరికీ కూడా అండి సేవ చేయాలండి. సేవ చేయటం అంటే డబ్బు సహాయం ఒకటి అవసరమైతే నువ్వు చేయగలిగితే డబ్బు సహాయం చేయాలి, లేదంటే కనుక అలాంటి పిల్లలకి సేవ చేస్తే కనుక నీ పాపం అనేది పోతుంది, నువ్వు చేసింది చాలా పెద్ద పాపం అని చెప్పి బాబా కలలో కనిపించి తనకు చెబుతారండి. ఇంకా అప్పటి నుంచి తను అనిపి తను అనుకుంటుందండి, అయ్యో నా బిడ్డను దగ్గరుండి నేను చూసుకోలేకపోయాను. ఇలాంటి ఒక పది మంది పిల్లలు ఉన్న చోటకి వంద మంది పిల్లలు ఆ ఆశ్రమంలో ఉంటారండి. పది మంది ఏంటి యాభై మంది వంద మంది పిల్లల్ని కూడా పెంచే ఆశ్రమాలు ఉన్నాయి. అలాంటి ఆశ్రమంలోకి వెళ్ళి తను పనిచేసి ఇలాగ ఒక పూట ఒక రోజంతా కూడా పనిచేసి తను ఇంటికి రావడం అనేది జరుగుతుందండి. ఆ పిల్లలకి సేవ చేయటం, వాళ్ళు బాత్రూమ్కి అది వెళితే అవన్నీ కూడా కడగటం, ఇలాంటి సేవ చేసిన రోజునే తన కర్మ అనేది తన శిక్ష అనేది తగ్గుతుంది అని చెప్పి బాబా తెలియజేశారండి. నిజంగా ఎంతోమంది అండి ఇలాంటి విషయాలను చేస్తూనే ఉన్నారు. ఇంకా కూడా మనందరము అండి అయ్యో నా బిడ్డ ఇలా అయిపోయింది అని ఎంతోమంది ఓర్పుతో ఉన్న కన్న తల్లిదండ్రులు కూడా ఉన్నారు. చక్కగా నా బిడ్డ సరైపోతుంది, నా బిడ్డను పెంచుకోగలనని నమ్మకంతో ఉన్న కన్న తల్లిదండ్రులు కూడా ఉన్నారండి. ఎక్కడన్నా ఒకళ్ళు ఇద్దరు ఇలా ఉంటే కనుక వాళ్ళ కర్మ ఫల ఫలాలు కనుక ఇలా జరుగుతూ ఉంటే దానికి విమోచనం ఏంటి అని అంటే అలాంటి వాళ్ళకి వెళ్ళి సేవ చేయటం మాత్రమేనండి. ఆ సేవ తర్వాత బాబా మీకు అలాంటి వాళ్ళకి ఒక మంచి దారి అనేది చూపించడం అనేది జరుగుతుంది. ఎందువల్ల అంటే అండి ఇవన్నీ ఇప్పుడున్న రోజుల్లో చాలామంది హ్యాండిక్యాప్డ్ పిల్లల్ని కానీ, లేదంటే అంటే హ్యాండిక్యాప్డ్ అంటే ఒట్టి కా కళ్ళు కనిపించిన వాళ్ళని, లేదంటే మాటలు రాని వాళ్ళని, చెవు వినపని వాళ్ళని, అలాంటి వాళ్ళని చూస్తే చాలా చాలా కేవలంగా చూస్తున్నారు. చాలా వరకు కూడా వాళ్ళని వచ్చేసి ఒక మనిషిగా లెక్క చేయకుండా చాలా చిరాకించుకోవడం ఇలా చేస్తూ ఉన్నారండి. అలా చేయడం వల్లే పోయిన జన్మలో తను అలా చేయటం వల్లే ఈ జన్మలో తనకి అలాంటి బిడ్డ పుట్టిందండి. నిజంగా అలాంటి బిడ్డ పుట్టడం అనేది అది ఒక శాపమే అయినా కూడా అలాంటి బిడ్డని పెంచుకునే ఓర్పు అనేది తనకి లేకపోయిందనమాట. ఉండి ఉంటే కనుక ఆ కర్మఫలాలు అప్పుడే ముగిసిపోయి ఉండేవి. చక్కగా తర్వాత ఒక మన్న పన్నెండు మగబిడ్డకి తను జన్మనిచ్చి ఉండేది. అందువల్ల ఎవరైనా సరే ఇలాంటి తప్పులు ఏమన్నా చేస్తే కనుక దానికి తగిన ప్రాయశ్చిత్తం ఏంటి అని అంటే అలాంటి వాళ్ళకి సహాయం చేయడం, సేవ చేయడం తప్ప వేరే దారి లేదు అని చెప్పి బాబా తెలియజేస్తున్నారు. ఇది అవునా కాదా అనేది మీరు నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే కనుక మీరు చేసే లైక్సేనండి చాలామందికి మన వీడియోస్ వెళ్ళి స్ప్రెడ్ అవ్వటానికి, చాలామంది కూడా ఇలాంటి సిచ్యువేషన్ నుంచి ఎవరైతే తపన పడుతూ బాధపడుతూ ఉన్నారో తమ తమ పిల్లల కోసం, అలాంటి వాళ్ళందరికీ కూడా వెళ్ళి చేరాలి అని అంటే బాబాగారి ఆశీస్సులతో అందరూ కూడా సంతోషంగా ఉండాలి అని కోరుకోవటం కోసమే మనందరము మిగతా వాళ్ళందరికీ కూడా తెలియచేయండి అని చెబుతున్నాం. అలా చేసే ఒక్క వీడియో అయినా సరే అలాంటి ఎవరైతే చూస్తారో వాళ్ళందరికీ వాళ్ళు చూసిన తర్వాత చేసే ప్రాయశ్చిత్తం వల్ల ఆ పుణ్యం అనేది మీకు కూడా మీకు కూడా దక్కుతుందండి. ఎందువల్లంటే ఇలాంటి విషయాన్ని మీరు షేర్ చేయటం వల్ల ఆ పుణ్యం అనేది మనకే వస్తుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్, మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.